పిల్లలకి ఏదైనా స్నాక్ చేయాలన్నప్పుడు చాలా ఈజీగా ఇంట్లో ఉండే 2-3 పదార్థాలతోనే ఇలా స్నాక్ చేసి పెట్టండి. ఇది 2-3 రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చండి, అస్సలు పాడవదు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక అరకప్పు చక్కెర వేసుకోవాలండి. కప్ అయినా సరే గ్లాస్ అయినా సరే కొలత ప్రకారం తీసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే అరకప్పు నీళ్ళు పోసుకొని చక్కెర అంతా చక్కగా కరిగేంత వరకు బాగా ఇలా కరిగేలాగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచి కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో చక్కెర తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు ఫుల్గా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకోవచ్చండి. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండి తీసుకోవచ్చు, లేకపోతే మైదా తినే వాళ్ళైతే మైదా కూడా తీసుకోవచ్చండి. రెండు పిండిలతో కూడా మనం చేసుకోవచ్చు ఈ రెసిపీని. బాగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము దీనిపైన మూత పెట్టి ఉంచుకోవాలి. మినిమం అంటే ఒక గంట సేపు అన్నా ఉండాలండి, అప్పుడే పిండి అనేది చక్కగా నానుతుంది, సాఫ్ట్గా వస్తుంది. నేనైతే ఒక గంట సేపు నానబెట్టానండి. తర్వాత ఒక్క టీ స్పూన్ మనము రవ్వ అండి, ఉప్మా చేస్తాం కదా, ఆ రవ్వని కొద్దిగా నీళ్ళు పోసుకొని జస్ట్ ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోండి, సరిపోతుంది. చూడండి, ఒక గంట సేపు నానబెట్టానండి. మీకు టైం ఉంటే 2 అవర్స్ కూడా నానబెట్టుకోండి, చాలా సాఫ్ట్గా వస్తుందండి పిండి. ఇప్పుడు దాన్ని పక్కన ఉంచుకొని కొద్దిగా ప్యాన్లో నెయ్యి వేసుకొని కాస్త వేడి చేసుకోవాలండి. నెయ్యి వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని జస్ట్ అలా వేయించుకొని వేసుకోండి, ఎక్కువ వేయించిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. పిండి ఎంత చక్కగా కలిపితే పిండి అనేది అంత సాఫ్ట్గా పొంగుతూ వస్తుందండి. కాబట్టి మినిమం అంటే ఒక 2-3 నిమిషాలైనా బాగా కలుపుకోండి. పిండి అనేది బాగా లూజ్గా ఉండాలండి. ఇప్పుడు చేయి బాగా క్లీన్ చేసుకొని ఇలా తీసుకోవాలి. చేయి తడుపుకున్నారంటే చేతికి అంటుకోకుండా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఓవర్ హీట్గా ఉండకూడదు, మీడియం హీట్లో ఉండేటట్టు చూసుకోండి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా పిండి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి వేసినా కూడా మనకు చక్కగా పొంగుతూ వస్తాయండి. కాబట్టి కొద్ది కొద్దిగా పిండి వేసుకోండి. పిండి అనేది బాగా లూజ్గా ఉండాలండి. గట్టిగా ఉందంటే కూడా పిండి అనేది బాగా గట్టిగా వస్తాయండి, పొంగుతూ రావు. కాబట్టి పిండి బాగా లూజుగా ఉండేటట్లు చూసుకోండి. వీటిని వేయించేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే చక్కగా పొంగుతూ వస్తాయండి. చూడండి, మంచి కలర్ వచ్చేంతవరకు ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఆయిల్ కూడా చాలా అంటే చాలా తక్కువ పీల్చుకుంటుందండి, అస్సలు ఆయిల్ కూడా పీల్చుకోదు. మీకు టైం ఉంటే 2-3 గంటలు కూడా నానబెట్టుకోండి పిండిని, ఇంకా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, కలర్ఫుల్గా మనకు టేస్టీ టేస్టీ స్నాక్ రెడీ అయిపోయిందండి. నచ్చింది కదా, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.